అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల ప్రజాప్రతినిధులకు చెడ్డ పేరు వచ్చే కార్యక్రమాలు చేపట్టవద్దని నర్సీపట్నం ఆర్డీఓ హెచ్వి జయరాము అధికారులను హెచ్చరించారు. Welcome to T V eight Vizag Anakapalli జిల్లా నర్సీపట్నం. అక్రమ ఇసుక రవాణాపై ఆర్డీఓ హెచ్వి జయరాం గరం గరం అయ్యారు. అటు రెవెన్యూ అధికారులతోనూ, ఇటు ఎస్ఈబి అధికారులతోనూ, టౌన్ పోలీస్ స్టేషన్ అధికారులతోనూ, మైనింగ్ అధికారులతోనూ ఆయన ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. నర్సీపట్నం కేంద్రంగా అక్రమ ఇసుక దందా నడుస్తుందనే విషయంపై ఆయన దృష్టి సారించారు. సెబ్ నుంచి సునీల్ కుమారు, ఎస్ఐ ఉమామహేశ్వరరావు, డిటి శ్యాము, ఆర్ఐ వెంకటలక్ష్మి, బలిఘట్టం విఆర్ఓ విలియమ్స్తో పాటు మైనింగ్ నుంచి రవికాంత్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మీకు చేత కాకపోతే చెప్పండి, నేనే ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ తలయారీలతో అవసరమైతే విఆర్ఏలతో చెక్ పోస్టులు పెట్టి నేను కట్టడి చేయగలను అని చెప్పి వారిని హెచ్చరించారు. పోలీసులు మాది కాదంటూ, ఎస్ఈబి వారు నాది కాదంటూ, మైనింగ్ అధికారులు మాది కాదంటూ, రెవెన్యూ అధికారులు మాది కాదంటూ చాలా విడ్డూరాన్ని ప్రదర్శిస్తున్నారని ఆయన ఒక దశలో అసహనానికి గురయ్యారు. పబ్లిక్లో అధికారులు లంచాలు తీసుకొని వదిలేస్తున్నారనే విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయని ఆయన వారికి మరోసారి గట్టిగా చెప్పారు. పరిస్థితులు మారకపోతే ఉన్నతాధికారులకు నివేదిక పంపించి చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ఆయన గట్టిగా హెచ్చరించారు. రేపటి నుండి కేసులు నమోదు చేసి సీజ్ చేయాలని, కోర్టుకు పంపించాల్సి ఉంటే పంపించండి అని, తమ సపోర్ట్ ఉంటుందని ఆయన తెలియజేశారు.
అక్కడ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి నాకు ఫోన్లు వచ్చినా నేను మరేం చేయలేను సార్ అని చెప్పి, నేను ఇక్కడ ఉంటే ఉంటాను, ఊడితే ఊడుతాను సార్, నేను చేయలేను. నేను అదే చెప్తున్నాను. నాకు నేను మా విఆర్ఓ కూడా చెప్తున్నాను, నేను అడగను, నువ్వు వేసిన మంత్రమే నేను వేస్తాను, మీరు వేసిన ఇదే నేను చేస్తాను. అప్పుడు మీరందరూ నేను దేనికి వేసి చూపుతాను. వాట్సాప్లో ప్లీజ్ టేక్ నెసరీ యాక్షన్ పేపర్లో వచ్చినవన్నీ పెడతాను. ఏమంటే అక్కడ స్టాఫ్ ఉంటారు. నేను చెప్తాను కూడా, మా స్టాఫ్ నలుగురిని ఇస్తాను. మన స్పీకర్ గారు కూడా అన్నారు అప్పుడు, నాకు బాగా గుర్తు, దబ్బాడు నువ్వు ఉన్నావో లేదో అన్నారు. ఏమయ్యా పోలీసులు పన్నెండు లారీలు ఆరు లారీలు వస్తున్నాయి, రోడ్లలో పోతుంది, తెలియదా ఎవరు తెచ్చేస్తున్నారు? ఇంతవరకు మైన్స్ వాళ్ళు కూడా ఎవడో అనేది లేదు.